మిధున మెడలో తాళి కట్టింది దేవా అని తెలుసుకుని ఊహించని షాక్ ఇచ్చిన రిషి. ఇంతకు ఏం జరిగింది అసలు? మిధున మెడలో తాళి కట్టింది దేవా అని తెలుసుకుని ఊహించని షాకు రిషి ఏమిచ్చాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీకు చూసుకున్నట్లయితే ఇంకా రిషి ఇటు మిథునల ఎంగేజ్మెంట్ జరిపించాలని మీ అమ్మా నాన్నలను రమ్మని చెప్పి ఇంకా రిషికైతే హరివర్ధన్ చెప్తాడు. చెప్పేసేసరికి రేపు ఉదయానికల్లా వచ్చేస్తారు మామయ్య అని చెప్పాను. కానీ ఇప్పుడే పంతులు గారితో మాట్లాడాను, రేపే మంచి ముహూర్తం ఉందంట, మీ అమ్మ వాళ్ళు వచ్చేసరికి ముహూర్తం సమయం కూడా సరిపోతుంది అని చెప్పాను. కానీ రేపు ఉదయం మనం గుడికి వెళ్దామని చెప్పి అనుకుంటారు వీళ్ళ ఫ్యామిలీ అయితే. అక్కడ దేవా మిథునను తలుచుకుంటూ మందు ఎక్కువగా తాగాడు కదా, సో దేవాను నార్మల్ మనిషిని చేద్దామని మోహం మీద నీళ్లు చల్లి మరీ ఒక రకంగా వార్నింగ్ ఇస్తుంది భాను అయితే. నువ్వు నీ మనసులో మిథున ఉందని నాకు తెలుసు, మిథునను మనసులో పెట్టుకుని నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని కూడా తెలుసు, ఏదో రకంగా ఈ పెళ్లి ఆపేద్దాము అని అనుకుంటున్నావేమో, ఎట్టి పరిస్థితుల్లో అలా జరగడానికి వీల్లేదు, అలా గనక జరిగితే నా ప్రాణాలు తీసుకుంటాను. సరే నిన్ను మామయ్య వాళ్ళు రెడీ అయి రమ్మని చెప్పారు శుభలేఖలకి పూజ చేయించడానికి గుడికి వెళ్ళడానికి అని చెప్పనేసరికి ఇంకా వీళ్ళు కూడా గుడికి బయలుదేరతారు. ఇంకా దేవ వీళ్ళంతా కూడా బయలుదేరి వెళ్ళిపోయిన తర్వాత గుడి దగ్గరికి వెళ్తారు. రిషి అమ్మా నాన్న రావడానికి ఎంత సమయం పడుతుంది అని చెప్పనేసరికి ఈ పాటికి ఫ్లైట్లో ఉంటారు మామయ్య, వచ్చేస్తారు, ఒక టూ అవర్స్లో వచ్చేస్తారు అనగానే మన ముహూర్తానికి కూడా అదే సమయం సరిపోతుంది అని చెప్పి పదండి లోపలికి వెళ్ళి కావాల్సిన ఏర్పాట్లు చేద్దామని లోపలికి వెళ్తూ ఉండగా ఒక్క నిమిషం మామయ్య మీరు వెళ్తూ ఉండండి అని చెప్పి ఫోన్ తీస్తాడు. ఎవరికి రిషి ఫ్లైట్లో ఉన్న వాళ్ళకా అని చెప్పాను కానీ కాదు మామయ్య నా ఫ్రెండ్ దేవాకి అని చెప్పనేసరికి పెళ్లికి వెళ్తూ పెళ్లిని చంకలో పెట్టుకుని వెళ్ళడం ఎందుకు, ఇప్పుడెందుకు దేవాకు ఫోన్ చేయడం అని చెప్పనేసరికి అదేంటక్క అలా అంటావు, నా ఫ్రెండ్ దేవా నాతో ఉండాలని అనుకోవద్దా, నా ఫ్రెండు నాతో ఉంటే నాకు చాలా సంతోషం, అయినా వాడు నా చిన్నప్పటి నుంచి నా బెస్ట్ ఫ్రెండు, నాకు జరిగే ఈ పెళ్లిలో వాడు ఉండాలని నేను కోరుకుంటాను అని చెప్పనేసరికి ఫోన్ కాస్త చేద్దామనుకునేసరికి అయ్యో ఫోన్లో ఛార్జింగ్ అయిపోయిందే, నేను ఫోన్లో ఛార్జింగ్ పెట్టుకోవడం కూడా చూసుకోలేదు, ఉదయం లేచినప్పటి నుంచి రెడీ అయ్యి అలానే వచ్చేసాను, మిథున నీ ఫోన్ ఇవ్వు అని చెప్పి మరి తన నెంబరు నీకు గుర్తుందా బావా అని చెప్పాను. కానీ నా ఫ్రెండ్ నెంబరు నాకెందుకు గుర్తుండదు, అని చెప్పి ఇంకా మిథున ఫోన్లో నెంబర్ ప్రెస్ చేసేసరికి మొగుడ్స్ అని వస్తుంది. ఒక్కసారిగా మిథున షాక్ అయిపోతుంది. మొగుడ్స్ ఏంటి మొగుడ్స్ అని చెప్పనేసరికి, బాబా నెంబర్ తప్పు కొట్టవేమో, ఏది నేను చూస్తాను అని చెప్పి వెంటనే ఇంకా మొగుడ్స్ అన్న ఉన్నది కాస్త కాంటాక్ట్ డిలీట్ చేసేసి, బాబా ఒక్కసారి నెంబర్ మళ్ళీ కొట్టు అని చెప్పి అలంకృత కాస్త చేతిలో ఫోన్ పెడుతుంది. కొట్టేసరికి ఏమీ రాదు. ఇదేంటి మొగుడ్స్ అని రాలేదు అని చెప్పాను. కానీ నువ్వేదో పొరపాటున కొట్టావు బావా, ఏదో వచ్చింది కాంటాక్ట్స్లో అంతే, అయినా మొగుడ్స్ అని కాంటాక్ట్ ఎందుకు సేవ్ చేసుకుంటుంది మా అక్క అని చెప్పి అనేసరికి సరే అని ఫోన్ మాట్లాడేసరికి, ఏంట్రా దేవా ఎక్కడున్నావు అని చెప్పాను. కానీ నేను నేను అని చెప్పాను. కానీ మేము గుడిలో ఉన్నాము, నువ్వు అర్జెంటుగా గుడికి రా అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. పెట్టేసేసిన తర్వాత ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది మిథున. ఒక చోట నిలబడిపోయి ఆలోచనలో పడుతుంది. ఏంటక్క ఏం ఆలోచిస్తున్నావు అనగానే, దేవాబాబు గురించి ఆలోచిస్తున్నావా అని చెప్పాను. కానీ అవును, రిషి నన్ను ఎంతగానో నమ్ముతున్నాడు, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. మరి అలాంటి తప్పుడు రిషిని మోసం చేయడం నా వల్ల కావడం లేదు అలంకృత, నా మెడలో తాళి కట్టింది దేవా అన్న విషయం చెప్పేస్తాను అనగానే, వద్దక్క అలా చెప్తే ఫ్రెండ్ భార్యని ఒక సిస్టర్లా చూడడానికి ఇష్టపడతారు తప్ప పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడరు, అది నీకు అర్థం కావట్లేదక్క అని చెప్పనేసరికి, అదేంటి అలంకృత అలా మాట్లాడతావు, ఇప్పుడు నువ్వు వెంటనే కాంటాక్ట్ డిలీట్ చేసేసావు కాబట్టి సరిపోయింది, లేదంటే దేవా కాంటాక్ట్ సారీ రిషి ఆ కాంటాక్ట్ చూసుంటే చాలా పెద్ద ప్రమాదం జరుగుండేది కదా. ప్రతి క్షణం అలా భయపడడం కంటే రిషికి నిజం చెప్పేయడమే మంచిది అని చెప్పాను. కానీ ఏం నిజం చెప్పాలనుకుంటున్నావు మిథున అంటూ రిషి వస్తాడు. ఏమీ లేదు బాబా అని చెప్పనేసరికి, మరి ఏంది మీ అక్క ఏదో నిజం చెప్పాలనుకుంటుంది అనగానే, నీకు ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాను చెప్పేస్తాను అంటుంది. వద్దు చెప్పొద్దు అంటే తన దగ్గర నేను దాచిపెట్టలేను, నిజాన్ని చెప్పేస్తాను అంటుంది. సర్ప్రైజ్ అంటే చెప్పకూడదు కదా బావా, సర్ప్రైజ్ సర్ప్రైజ్ లానే ఉండాలి కదా అని చెప్పాను. కానీ అవును సర్ప్రైజ్ లానే ఉండని మిథున, రా ప్రదక్షిణలు చేయమని మామయ్య చెప్పారు, ప్రదక్షిణలు చేద్దామని చెప్పి ఇంకా ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. వీళ్ళిద్దరూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు, అటు భాను దేవ ఇద్దరు కూడా ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇంకా వీళ్ళు వాళ్ళు ప్రదక్షిణలు చేస్తూ ఒక చోటకొచ్చేసరికి ఎదురు పడడంతో ఒక్కసారిగా ఒకరినొకరు చూసుకుని, హాయ్ దేవా, ఎవరి అమ్మాయి, నువ్వు చేసుకోబోయిన చేసుకోబో అనుకున్న అమ్మాయి ఈ అమ్మాయేనా అని చెప్పనేసరికి, అవును మా రాజాని పెళ్లి చేసుకోబోయేదాన్ని నేనే, ఎలా ఉంది మా జంట అని చెప్పాను. కానీ చూడముచ్చటగా ఉంది, మరి మా జంట ఎలా ఉంది అనగానే మస్తుంది అని చెప్పి రండి కలిసి ప్రదక్షిణలు చేద్దామని ఇంకా మిథున దేవ పక్క పక్కన వస్తారు. పక్క పక్కన వచ్చేసరికి ఇంకా ఒకరినొకరు చూసుకుని మొత్తం రెండు జంటలు ప్రదక్షిణలు చేస్తారు. మీరిద్దరే వచ్చారా అని చెప్పాను. కానీ లేదు, మామయ్య అత్తయ్య అందరూ వచ్చారు అని చెప్పనేసరికి వెళ్ళి సత్యమూర్తి మాస్టర్ని మాట్లాడొస్తాను అని చెప్పి, హలో మాస్టారు బాగున్నారా అనగానే, బాబు రిషి నువ్వా అని చెప్పాను కానీ, అవును బాగున్నారా మాస్టారు, నన్ను ఆశీర్వదించండి అంటూ కాళ్ళకి నమస్కారం చేస్తాడు. చల్లగా ఉండు బాబు అని చెప్పాను కానీ, మీరిక్కడికి పని మీద వచ్చారా అనగానే, అవును దేవా పెళ్లి శుభలేఖలు పూజ చేయించడానికి వచ్చాను, మరి నువ్వు బాబు అని చెప్పాను కానీ, నాకు మీ ఎంగేజ్మెంట్ అంకుల్ ఈ రోజు అని చెప్పనేసరికి, ఎంగేజ్మెంటా, ఎంగేజ్మెంట్ ఏంటి అని చెప్పాను కానీ, అవును బా అవును అంకుల్ ఎంగేజ్మెంట్, మరి మీ మమ్మీ డాడీ వచ్చారా అనగానే, ఇంకా లేదంకుల్ రండి, మా అత్తయ్య మామయ్య వాళ్ళని పరిచయం చేస్తానని అందరినీ తీసుకొచ్చి వీళ్ళ కుటుంబాన్ని వాళ్ళ కుటుంబాన్ని ఎదురు బెదురు నిలబెడతా. మామయ్య ఈయన దేవ వాళ్ళ నాన్న సత్యమూర్తి మాస్టారు, ఆయన వాళ్ళ ఆవిడ శారదమ్మ గారు. వీళ్ళు నాకు ఎప్పటి నుంచో తెలుసు. దేవా నాకు ఫ్రెండ్ అయినప్పటి నుంచి నేను వీళ్ళింట్లో ఒక కొడుకులా ఒక మనిషిలా వీళ్ళల్లో కలిసిపోయాను అని చెప్పనేసరికి, అయ్యా ముహూర్తానికి అరగంట మాత్రమే సమయం ఉంది అని చెప్పాను కానీ, అయ్యో మామయ్య మా అమ్మ వాళ్ళు రావడానికి సుమారు గంటన్నర సమయం పడుతుందంట, ఇప్పుడే ఫోన్ వచ్చింది అని చెప్పనేసరికి, మరి ఇప్పుడు ఏం చేద్దాము అనగానే, కంగారు పడవలసిన అవసరం లేదు పంతులు గారు, మీరు అన్ని ఏర్పాట్లు చేసుకోండి, ఈ ఎంగేజ్మెంటు ఆగదు, నా తరపున మా అమ్మా నాన్నల తరపున సత్యమూర్తి మాస్టారు అలాగే శారదమ్మ గారు నా తరపున నిశ్చయతాంబూలాలు తీసుకుంటారు అని చెప్పనేసరికి, శుభం, దంపతులిద్దరూ ఉంటే సరిపోతుంది బాబు అని చెప్పి పంతులు గారు కాస్త వెళ్ళిపోతారు. మీకేమన్నా అభ్యంతరం ఉందా మాస్టారు అని చెప్పనేసరికి, అభ్యంతరం ఎలా చెప్తారు, చెప్పడానికి కూడా అవకాశం లేదు కదా, పైగా సత్యమూర్తి మాస్టారు అబద్ధం చెప్పడానికి వీల్లేదు, అక్కడ నిజమే చెప్పాలి, నిజం చెప్పాలి అంటే దేవా మిథున పెళ్లి జరిగిందన్న విషయం చెప్పాలి. సో ఆ విషయం చెప్పకుండానే ఎంగేజ్మెంట్కి వాళ్ళు వీళ్ళు ఇద్దరు కూర్చునిపోతారు. వీళ్ళిద్దరి మధ్యలో ఒక పక్క మిథున కూర్చుంటుంది, వీళ్ళ పక్కన పక్కన రిషి కూర్చుంటాడు, రిషి వెనకాల దేవా కూర్చుంటాడు. దేవా నిలబ నిలబడి ఉంటాడు. నిలబడి ఉండేసరికి ఇంకా పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. మంత్రాలు చదువుతూ ఉండడంతో ఇంకా ఎంగేజ్మెంట్కి ఇరువురి పేర్లు చెప్పేసరికి వాళ్ళ అమ్మా నాన్నల పేర్లు చెప్పమంటే, మీరే మా అమ్మా నాన్నలని చెప్పి చేయించండి, వాళ్ళ పేర్లు చెప్పి మీరు తాంబూలాలు తీసుకోవడం ఏంటి, సత్యమూర్తి గారు శారదమ్మ గారు అని చెప్పి చెప్తాడు. చెప్పేసరికి పేరు అనేసరికి రిషి అనే చెప్తాడు. రిషి అని రిషి అని చెప్పడు అక్కడ, దేవా అని చెప్తాడు. దేవా అని చెప్పేసరికి దేవా ఏంటి అనగానే సారీ రిషి అని చెప్పి అప్పుడు పేరు మారుస్తాడు. ఇంకా ఇద్దరు నిశ్చయ తాంబూలాలు తీసుకుంటూ తీసుకుంటూ ఉంటారు. అప్పుడు రిషి కాదు దేవా అని పేరు మార్చేసరికి ఒక్కసారిగా ఇద్దరు కూడా తాంబూలాలు తీసుకుంటూ రిషి వంక చూస్తారు. బాబు నీ పేరు కదా చెప్పాలి, మరి దేవా అని నీ ఫ్రెండ్ పేరు చెప్తావేంటి అనగానే, ఎంగేజ్మెంట్ చేసుకునేది వాడే కదా అంకుల్, వాడే కదా మామయ్య అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏ మీకు తెలియదా మామయ్య, ముందు తాంబూలాలు తీసుకోండి అని చెప్పి తాంబూలాలు ఎవరికి వాళ్ళు తీసుకున్న తర్వాత, మీరు నన్ను మోసం చేస్తే నాకు తెలియదనుకుంటున్నారా? మీరు నన్ను మోసం చేయట్లేదు, మీ మనసుని మీరే మోసం చేస్తున్నారు, మీ కూతురు జీవితాన్ని మీరే మోసం చేస్తున్నారు, అది మీరు తెలుసుకోలేకపోతున్నారు అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు రిషి, మేము నిన్నేం మోసం చేశాము అనగానే, మరి మిథున మెడలో తాళి కట్టింది దేవా అన్న విషయం నాకెందుకు చెప్పలేదా ఆంటీ, అత్ ఎందుకు చెప్పలేదు అత్తయ్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అది అది అని చెప్పాను కానీ చెప్పండి అత్తయ్య, మిధున మెడలో తాళి కట్టింది దేవా అన్న విషయం నాకెందుకు చెప్పలేదు? దేవా నా ప్రాణ స్నేహితుడు అని మీకు చెప్పాను కదా, పైగా వాళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు కూడా, అది మీరు తెలుసుకోలేకపోయారా అని చెప్పనేసరికి ఈ విషయం మీకు అని చెప్పాను కానీ మిథున అలంకృత మాట్లాడుకుంటే విన్నాను. తర్వాత నేను అలంకృతని నిలదీసి అడిగాను. నిలదీసి అడిగేసరికి అలంకృత జరిగిన విషయం మొత్తం నాకు చెప్పింది. వాళ్ళిద్దరూ ఒకరంటే ఒకరు ఇష్టంగా ఉండేవారు బావా, కానీ మా నాన్న తీసుకున్న మాట వల్లే దేవా బావ మిథున మా అక్కని దూరం పెట్టాడు. ఆ దూరం దూరం బాగా దూరమైంది, వాళ్ళిద్దరూ విడిపోయే స్థితికి వచ్చింది. అయినా దేవా బావ భాను అనే మరొక అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాడు. ఎంగేజ్మెంట్ కూడా జరిగింది అని చెప్పాను. చెప్పిన తర్వాత ఆలోచిస్తూ ఉండగా అప్పుడే నాకు వదిన కనిపించింది, మీ వదినే అని చెప్పనేసరికి అక్కడే ఉంటుంది ప్రమోదిని. అయితే ప్రమోదిని చెప్పే ప్రమోదిని మొత్తం విషయం అంతా చెప్తుంది. అసలు మిథున దేవాలు ఎలా విడిపోయారు, ఎందుకు విడిపోయారు అన్నీ కూడా ప్రమోదినికి తెలుసు కదా. నాకు వదిన ప్రతి ఒక్కటి చెప్పింది. చెప్పేసరికి అప్పుడు నాకు అర్థమైంది దేవా మిథున కావాలని విడిపోలేదని, మీ వల్లే విడిపోయారని, మీరు వాళ్ళిద్దరినీ విడతీయాలని అనుకున్నారు కాబట్టే విడిపోయారని, మిథునతో దేవా కలిసి ఉంటే మిథునకు ప్రమాదమని చెప్పి కావాలనే మీరు వాళ్ళని విడదీశారని చెప్పింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటి మిథున, నిన్ను అంతలా ప్రేమించిన వాడిని నా దగ్గర అబద్ధం చెప్పాలని అనుకున్నావా? మోసం చేయాలని అనుకున్నావా? నేను నీకు ఏం అపకారం చేశాను, ఏం అన్యాయం చేశాను, నువ్వు నన్ను ఇంతలా మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు మిథున అని చెప్పనేసరికి, అది కాదు రిషి, నీకు నిజం చెప్పాలని అనుకున్నాను, కానీ నువ్వు నా మీద ఇంత పిచ్చి ప్రేమ పెంచుకుంటున్నావు. ఎప్పటికప్పుడు నీకు నిజం చెప్పేయాలి. దేవాయే నా మెడలో తాళి కట్టిన వ్యక్తి అన్న విషయం చెప్పాలనుకున్నాను. నా గురించి నువ్వు ప్రాణానికి తెగించినప్పుడే రాత్రే చెప్దామనుకున్నాను. ఇది సరైన సమయం కాదని ఈరోజు నీకు నిజం చెప్పాలని నేను డిసైడ్ అయ్యే ఇక్కడికి వచ్చాను. కానీ చెప్పే పరిస్థితి లేకుండా మామయ్యని అత్తయ్య వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళ చేతుల మీదుగా నువ్వు ఎంగేజ్మెంటు జరిపించాలి అనుకున్నావు. కానీ నేను ఏం చేయాలో అర్థం కాలేదు అనగానే, నువ్వు ఇద్దరు మాట్లాడుకున్నప్పుడే విని నేను ఇవన్నీ విషయాలు తెలుసుకున్నాను. తెలియడంతో ఒక్కసారిగా షాక్ అయ్యాను. మిథునను నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. స్వార్థంగా ఆలోచించొచ్చు ఇక్కడ. ఆ విషయం నాకు తెలిసినా తెలియనట్టు సైలెంట్గా ఊరుకోవచ్చు. కానీ నేను అలా చేసే మనిషిని కాదు మిథున. ఎందుకంటే నా ప్రాణ స్నేహితుడు వాడు. వాడు నాకు చెప్పడానికి మొహమాట పడినా లేక ఆ విషయాన్ని నాకు తెలియకూడదు అని అనుకున్నా ఏదైనా సరే వాడు నా దగ్గర చెప్పలేదు. నిజం తెలిసి నేనెలా నిన్ను పెళ్లి చేసుకుంటాను? నువ్వు నా స్నేహితుడి భార్యవి. నా స్నేహితుడి భార్య నాకు భార్యలా ఎలా అవుతుంది? ఏ రకంగా నేను భార్యగా చేసుకోగలను? తెలియక చేస్తే తప్పు, తెలిసి చేసినా తప్పుగా తప్పు కాదది, అది పాపంగా పరిగణించబడుతుంది. ఆ పాపం నేను చేయలేను. నువ్వు దేవా భార్యవి, నా ప్రాణ స్నేహితుడి భార్యవి, అలానే నేను చూస్తాను. అందుకోసమని సత్యమూర్తి మాస్టారు, శారదమ్మ గారు ఇక్కడ ఉన్నారు కాబట్టే మా అమ్మ నాన్న రావడానికి దగ్గరలోనే ఉన్నా కానీ నేను కావాలని వాళ్ళు రావడానికి గంటన్నర టైం పడుతుందని వాళ్ళను కూర్చోబెట్టి వాళ్ళ చేతుల మీదగానే ఎంగేజ్మెంట్ జరిపించాను. మీ పెళ్లి సాంప్రదాయబద్ధంగా జరగకపోవడమే కదా, జరగకపోవడం వల్లే కదా మీరు ఇలా విడిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. సాంప్రదాయబద్ధంగా జరిగితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. అందుకే ముందు ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత మీ పెళ్లి కూడా అనుకున్న ముహూర్తానికే నేను దగ్గరుండి జరిపిస్తాను అని చెప్పనేసరికి, బాగుందయ్యా, బాగుంది సారు, మీరొచ్చి వీళ్ళిద్దరికీ పెళ్లి చేస్తానంటే మరి ఎంగేజ్మెంట్ అయినా నన్నేం చేయమంటారు అనగానే, చూడు బాను, నువ్వు దేవాని ప్రేమించావన్న విషయం తెలుసు, దేవాను మర్చిపోలేవు, గత పదమూడు సంవత్సరాల నుంచి ప్రేమిస్తున్నావని తెలుసు. కానీ వీళ్ళిద్దరికీ రాసిపెట్టుంది కాబట్టే కదా ఆ రోజు గుడిలో దేవాకు మిథునకు బలవంతంగా అయినా సరే పెళ్లి జరిగింది. మరి అలాంటి ఆ పెళ్లిని మనం ఎందుకు కాదనుకోవాలి? మీ ఇద్దరికీ ఎంగేజ్మెంట్ జరిగింది నిజమే, ఎంగేజ్మెంట్ ఆగిపోతుంది, పెళ్లి బంధాలు విడిపోతాయా? అది విడాకులతోనే పరిష్కారం అవుతుంది. ఒకరంటే ఒకరికి ఎంత ప్రేమ ఉన్న వీళ్ళిద్దరినీ దూరం చేయడం అంత మంచిది కాదు. వీళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి ఇష్టం, ప్రాణం. వీళ్ళిద్దరినీ దూరం చేసినా నువ్వు దేవాన్ని పెళ్లి చేసుకుని సంతోషంగానూ ఉండలేవు. నేను మిథునను పెళ్లి చేసుకుని అమెరికా వరకు తీసుకువెళ్ళినా మిథున మనసులో నేను ఉండలేను. దేవానే తన మనసులో ఉంటాడు. ప్రతి క్షణం దేవానే తనకు గుర్తొస్తాడు. ఎందుకంటే మిథునను నేను అబ్జర్వ్ చేశాను. నాతో ఉన్నప్పుడు ఏదో ఫార్మాలిటీ కోసం మాట్లాడుతుంది మిథున, కానీ అది నిజమైన ప్రేమ కాదు కదా. ఫార్మాలిటీ కోసం మాట్లాడే ప్రేమ నిజమైన ప్రేమ అవుతుందా? నువ్వు దేవాని చేసుకున్న దేవా కూడా నీతో సంతోషంగా ఉండలేడు. అందుకే నీకు నచ్చ చెబుదాము అన్న ఉద్దేశంతోనే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. నీకు మరొక వ్యక్తిని చూసి పెళ్లి చేస్తాను. కాదు కూడదు దేవానే అంటావా? పోని నన్ను పెళ్లి చేసుకో. నేను చక్కగా నిన్ను అమెరికా తీసుకువెళ్ళి ప్రా ప్రేమగా చూసుకుంటాను.
ఏ లోటు లేకుండా చూసుకుంటాను. నీ పెళ్లి దేవాతో జరగడానికి వీల్లేదు. కావాలంటే నువ్వు నేను పెళ్లి చేసుకుందాము అని చెప్పనేసరికి అట్లెట్లు ఒప్పుకుంటాను అని చెప్పనేసరికి ప్లీజు they అర్థం చేసుకో బాను, ప్రేమించిన వాళ్ళిద్దరినీ విడదీయొద్దు. ఆ పాపం మనకు జీవితాంతం చుట్టుకుంటుంది. వాళ్ళిద్దరినీ విడదీస్తే ఎంతో పాపం తగులుతుంది అని చెప్పి ఇంకా భానుకైతే నచ్చ చెప్తాడు. నచ్చ చెప్పేసరికి ఇంకా ఏం మాట్లాడుతుంది, ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఏంటి దేవా, ఇప్పటికీ నీ మనసులోని ప్రేమను బయట పెట్టవా? ఇప్పటికీ నీ మనసులో ప్రేమను బయట పెట్టకపోతే మిథున ఇంకా ఎన్ని రోజులు నీ కోసం ఎదురు చూస్తుంది? ఒక్కసారి ఆలోచించు. ఎప్పటికైనా నువ్వు మిథునను ప్రేమిస్తున్నానన్న విషయం బయట పెట్టు అని చెప్పనేసరికి హరివర్ధన్ వంక చూస్తాడు ఇంకా దేవా అయితే. ఏ ఏంటి మామయ్య, ఇంకా మీరు వాళ్ళ ప్రేమను యాక్సెప్ట్ చేయరా? మీరు దేవాని అల్లుడుగా ఒప్పుకుంటేనే గాని దేవా తన మనసులోని ప్రేమను బయట పెట్టడు మామయ్య. ఎందుకంటే మీకిచ్చిన మాటకు కట్టుబడే కదా దేవా మిథునను పుట్టింటికి వచ్చేసేటట్టు చేశాడు. మరి ఇప్పుడు మీరు చెప్పకపోతే దేవా ఎలా తన మనసులోని ప్రేమను బయట పెడతాడు? చెప్పండి మామయ్య, మిథునను నేనే కాదు ఎవరు పెళ్లి చేసుకున్నా మిథున వాళ్ళతో సంతోషంగా ఉండలేదు. దేవాతో ఉన్న ఉంటేనే తను సంతోషంగా ఉంటుంది. సేఫ్టీ అంటారా, దేవా కూడా మిథునను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు కాబట్టి మిథునకు ఏ ప్రమాదంగా చూసుకోవ చూసుకోదగ్గ వాడు దేవ. ఖచ్చితంగా మిథునకు ప్రమాదం రానివ్వడు. ప్రమాదం వచ్చినా వాడి ప్రాణం అడ్డేసి మరీ మిథునను కాపాడుకుంటాడు. మీ కూతురికి నాది గ్యారంటీ. కాదు కూడదు, ఇక్కడ ఉంటే ఏదైనా ప్రమాదం జరుగుతుంది అని మీరు నమ్మితే గనక ఖచ్చితంగా మిథునను నేను కావాలంటే మిథునను దేవాను నాతో పాటు అమెరికా తీసుకువెళ్ళిపోతాను. నాకున్న చదువు చ చదువుకే నాకు అమెరికాలో జాబ్స్ చేస్తున్నప్పుడు దేవా లాంటి తెలివితేటలున్న వ్యక్తి అమెరికాలో జాబ్ చేయలేడా? కావాలంటే దేవాన్ని నేను అమెరికా తీసుకువెళ్ళిపోతాను. అప్పుడు మిథున దేవా ఇద్దరూ అక్కడే ఉంటారు, హ్యాపీగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. మీరనుకుంటున్న ప్రమాదం ఎప్పటికీ కూడా మిథునకు రాదు. మిథునను దేవా ఎప్పటికీ కంటికి రెప్పలా చూసుకుంటాడు అని చెప్పి హరివర్ధన్ని కాస్త చెప్పేసేసరికి ఇంకా ఇంకా దేవా గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. ఇంకా ఒప్పుకోండి, వాళ్ళ ప్రేమను అంగీకరించడం తప్ప మనకు వేరే ఆప్షన్ కూడా లేదండి. మిథున సంతోషమే మనకు ముఖ్యం. దేవా మిథున ఇద్దరు కలిసి ఉంటేనే వాళ్ళు సంతోషంగా ఉంటారు. వాళ్ళ సంతోషం కాకుండా మనకేం కావాలి చెప్పండి. మిథున గురించే కదా మీరు ఆలోచించారు, మిథున సేఫ్టీ గురించే కదా ఆలోచించారు. మిథునను దేవా క్షేమంగా చూసుకుంటాడు. మిథున దేవాలను విడదీయడం అంత మంచిది కాదు. రిషి మిథునను పెళ్లి చేసుకుందామనుకున్నాడు, కానీ కానీ మిథున సంతోషంగా లేదు కదండి. దేవాతో ఉంటేనే మిథునకు సంతోషం. మీ కూతుర్ని మీరు జీవితాంతం బాధపడుతూ రిషితో కలిసి ఉండాలి అనుకుంటున్నారా, లేక సంతోషంతో దేవాతో కలిసి ఉండాలనుకుంటున్నారా? మీ కూతురి ముఖంలో చిరునవ్వు చూసి చాలా రోజులైంది అని ఆ రోజు నాతో చెప్పారు. అలాంటి చిరునవ్వు ఎప్పటికీ ఉండాలి, చూడాలి అనుకుంటే మీ దేవాతో కలిసి ఉంటేనే మిథున ముఖంలో ఆ సంతోషాన్ని చూడగలుగుతారు. మీ దేవాతో కలిసి లేకపోతే మిథునకు దేవాన్ని తిరిగి ఇచ్చేద్దామండి, తన సంతోషాన్ని తనకు ఇచ్చేద్దాం, అప్పుడే మిథున ముఖంలో మనం సంతోషాన్ని చూడగలుగుతాము అని చెప్పనేసరికి, సరే దేవా నీ ఇష్టం, మిథున నీదే అని చెప్పనేసరికి ఇంకా చాలా సంబరపడిపోతుంది. చాలా సంబరపడుతూ ఇప్పటికైనా చెప్పు దేవా, మామయ్య కూడా ఒప్పుకున్నారు కదా, నిన్ను మిథునను కలపడానికి మామయ్యని కూడా ఒప్పించేశాను, మిథున నీదే అని మామయ్య చెప్పేశారు కదా, మరి ఇంకెందుకు ఆలోచిస్తున్నావు? ఇంకా ఆలోచించొద్దు, ఇదిగో పువ్వు తీసుకుని మిథునకు ఇప్పుడే మా అందరి సమక్షంలో ప్రపోజ్ చెయ్యి, ఇంకా నీకు మిథున దూరం కాదు అని చెప్పి ఇంకా అంటూ ఇంకా ఫ్లవర్ చేతిలో పెట్టేసరికి ఇంకా ఫ్లవర్ కాస్త తీసుకుని దేవా అయితే మిథునకు అందరి సమక్షంలో తన ప్రేమను ప్రపోజ్ చేస్తాడు. I love you మిథున, ఇదే మాట నీకు ఆ రోజు నీ పుట్టినరోజు నాడు చెప్పాలనుకున్నాను, ఆ రోజు చెప్పలేకపోయాను, ఈ రోజు మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నాకు నువ్వంటే చాలా ఇష్టం, ప్రాణం కంటే ఎక్కువ. నిన్ను కాదని నేను భానుని పెళ్లి చేసుకుందామని అనుకున్నా చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాను. నేను నిన్ను కాదనుకునే పరిస్థితి నాకు లేదు. నిన్ను మర్చిపోవాలని నేను ఎన్ని రకాలుగా ఎంత ప్రయత్నం చేసినా గానీ నా వల్ల కాలేదు మిథున. ప్రాణం పోతున్నట్టు అనిపిస్తుంది తప్ప నిన్ను మాత్రం నా మనసులోంచి తీయడం నా వల్ల కాలేదు, నన్ను క్షమించు అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి ఇంకా మాట్లాడడంతో దేవా అంటూ ఇంకా దేవా తన మనసులోని ప్రేమను బయట పెట్టేసరికి ఇంకా దేవా మిథున ఇద్దరు ఒకటవుతారు. భాను మాత్రం బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి అంకుల్ మీరు కూడా దేవా మిథునను వేరు చేద్దామనుకున్నారా అని చెప్పాను కానీ అది కాదు బాబు అని చెప్పనేసరికి నాకంతా ప్రమోదిని అంతా నాకు చెప్పింది, నేను అర్థం చేసుకున్నాను అని చెప్పి ఇంకా దేవ రిషి కాస్త చెప్తాడు. చెప్పేసేసరికి సరే అని చెప్పి ఇంకా నేను ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి రిషి అందరూ వెళ్ళిపోతారు. దేవా మిథున మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ దేవా మిథున ఇద్దరు విడిపోతారు అంటే అందరూ బాధపడ్డారు. కానీ రిషి మాత్రం చివరి క్షణంలో మిథున దేవా ప్రేమను అర్థం చేసుకోవడంతో పాటు వాళ్ళ అమ్మా నాన్నను కూర్చోబెట్టి మరీ ఎంగేజ్మెంట్ చేయడం, హరివర్ధను మనసును మార్చడం చాలా గొప్పగా ఆలోచించాడు. అలా ఆలోచించేసరికి అలంకృత చాలా thanks బావా, అక్క గురించి అక్క మనసును అర్థం చేసుకుని నువ్వు అక్క ప్రేమను గెలిపించావు అనగానే, దేవా నాకు క్లోజ్ ఫ్రెండ్, అలాంటిది వాడి ఫ్రె వాడి భార్యను నేను చేసుకోలేను, నువ్వ నువ్వైనా నాకు ఒక మాట చెప్పాల్సింది కదా అలంకృత అని చెప్పనగానే, దేవాబావ కావాలని భానుని పెళ్లి చేసుకుంటున్నాడు, అక్కను మోసం చేశాడు అనుకున్నాను, కానీ నిజానికి అక్కను మోసం చేయలేదు అన్న విషయం తెలిసిన తర్వాత నేనే బాధపడ్డాను, ఇంకందుకనే ఏమీ చెప్పలేకపోయాను, నన్ను క్షమించు అని చెప్పనేసరికి క్షమాపణలు ఎందుకులే, ఇప్పుడు ఎవరికి వాళ్ళు తెలిసిపోయింది కదా, దేవా మిథున హ్యాపీగా ఉంటే చాలు, అంతకు మించి మనకు కావాల్సింది ఏముంది, అందరూ సంతోషంగా ఉండడమే కదా కావాలి అని చెప్పనేసరికి ఇంకా దేవా ఇంకా ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఇంకా రిషి అయితే చాలా సంతోషపడతాడు. చాలా thanks రా, నువ్వు నా ఫ్రెండ్వి, నన్ను అర్థం చేసుకున్నావు అని చెప్పనేసరికి, అవునరా నువ్వు నా ఫ్రెండ్ కాబట్టే నేను నిన్ను అర్థం చేసుకున్నాను, నీ మనసులోని బాధ నాకు చెప్పకపోతే నాకు ఎలా తెలుస్తుందనుకున్నావు, నేను నిన్ను అర్థం చేసుకోకపోతే ఎవరు అర్థం చేసుకుంటారనుకున్నావు, నువ్వు నా ప్రాణ స్నేహితుడివి, నేను మీ ఇద్దరినీ కలపడానికే అమెరికా నుంచి వచ్చానేమో, ఇంతటి భాగ్యం నాకే దక్కింది, ఇద్దరూ ఎప్పటికీ సంతోషంగా ఉండండి, మీరిద్దరూ ఎప్పటికీ విడిపోవడానికి వీల్లేదు, నేను మామయ్యతో చెప్పినప్పుడు చెప్పినట్టు నిన్ను అమెరికా తీసుకువెళ్ళిపోతాను, నువ్వు మిథున అమెరికా వచ్చేద్దురు గాని అనగానే, లేదురా నేను నాన్నకు తోడుగా ఇక్కడే ఉంటాను అనగానే, అయితే నువ్వు ఆ రౌడీ ఇజాన్ని వదిలేస్తానని నాకు మాట ఇవ్వు అంటూ రిషి కాస్త మాట తీసుకోవడానికి ప్రయత్నిస్తాడు. మరి దేవా రౌడీ ఇజాన్ని వదిలేస్తానని మాట ఇస్తాడా? ఇస్తే దేవా మిథునుల జీవితం చాలా చక్కగా ఉంటుంది, లేక అమెరికానే వెళ్ళిపోతాడా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.